Madanapalle పట్టణానికి చెందిన మార్పూరి వెంకటేశ్వర్లు అలియాస్ మార్పూరి వెంకటేష్ నాయుడు కోనేటి సులోచన వద్ద డబ్బులు తీసుకుని రిజిస్టర్ చేసి ఇచ్చిన ఆస్తిని తాను సంతకాలు చేయకనే ఫోర్జరీ సంతకాలతో పాకాల, పులివెందుల సబ్ రిజిస్ట్రార్లు కోనేటి సులోచనకు రిజిస్టర్ చేసి ఇచ్చారని తప్పుడు కేసులు బనాయించారు. అయితే వెంకటేష్ నాయుడు తప్పుడు కేసులు పెట్టినట్లు రుజువు కావడంతో అతనిపై కేసులు నమోదు అయ్యాయని సులోచన పాత్రికేయుల సమావేశంలో తెలిపింది. ఈ సందర్భంగా సులోచన మాట్లాడుతూ మార్పూరి వెంకటేష్ నాయుడుకు తాను డబ్బులు చెల్లించిన తర్వాత పాకాల రిజిస్ట్రార్ ఆఫీసులో కొంత ఆస్తిని రిజిస్టర్ చేసి ఇచ్చాడని, అదేవిధంగా పులివెందుల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మరికొంత ఆస్తిని తన పేరిట రిజిస్టర్ చేసి ఇచ్చాడని సులోచన తెలిపింది. అనంతరం భూముల ధరలు పెరగటంతో అత్యాశకు పోయి రిజిస్టర్ చేసి ఇచ్చిన ఆస్తిని మార్పూరి వెంకటేష్ అసలు సంతకమే పెట్టలేదని, వేలి ముద్రలు కూడా తనవి కాదని ఫోర్జరీ సంతకాలతో తన ఆస్తిని కోనేటి సులోచన కొట్టేసిందని వెంకటేశ్వర్లు ఆరోపిస్తూ పాకాల, పులివెందుల సబ్ రిజిస్ట్రార్లపైన సులోచనపైన కేసులు పెట్టాడని సులోచన తెలిపింది. దీంతో తనతో పాటు ఇరువురు సబ్ రిజిస్ట్రార్లపై tirupati జిల్లా రిజిస్ట్రార్, కడప జిల్లా రిజిస్ట్రార్, రాష్ట్ర అత్యున్నత స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ల ఐజీ లోతుగా దర్యాప్తు చేసి వెంకటేశ్వర్లు తప్పుడు ఫిర్యాదు చేశాడని ఫింగర్ ప్రింట్లు, సంతకం మార్పూరి వెంకటేష్ నాయుడుదే అని తేల్చారన్నారు. ప్రభుత్వ అధికారులపై తప్పుడు కేసులు పెట్టిన వెంకటేష్పై క్రిమినల్ కేసులకు అధికారులు ఆదేశించారు. అనవసరంగా తమపై కేసు పెట్టిన మార్పూరి వెంకటేష్ నాయుడుపై Pakala sub registrar Rahimulla, Pulivendula sub registrar చంద్రమోహన్లు వేర్వేరుగా ఫిర్యాదు చేశారు. ఈ మేరకు మార్పూరి వెంకటేష్ నాయుడు పై పాకాల పోలీస్ స్టేషన్లో అక్టోబర్ 16వ తేదీన ఎఫ్ఐఆర్ నంబర్ 175/2024గా, పులివెందుల పోలీస్ స్టేషన్లో డిసెంబర్ 2వ తారీఖున ఎఫ్ఐఆర్ నంబరు 432/2024గా వేర్వేరుగా కేసులు నమోదు చేశారని సులోచన తెలిపింది. అనవసరంగా తనపై కేసులు పెట్టి తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని, ప్రసార మాధ్యమాల ద్వారా దుష్ప్రచారం చేసి తన పరువుకి భంగం కలిగించారు కాబట్టి మార్పూరి వెంకటేష్ నాయుడు, పార్వతమ్మ, వెంకట్రమణారెడ్డి, రెడ్డి గోపాల్ నాయుడు, సునీతల మీద హైకోర్టులో రిట్ పిటిషన్ వేయనున్నట్లు తెలిపింది.
నా పేరు కోనేటి సులోచన. గత సంవత్సరంలో, గత ఏడాదిలో నా పైన మేము 40 చేసుకున్నాం అనేసి మార్పూరు వెంకటేశ్లు పులివెందుల సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి, పాకాల సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి మాకు రిజిస్టర్ చేయించిండేది వాస్తవము. డబ్బు తీసుకొని ఆయన రిజిస్టర్ చేయించి మళ్ళీ నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చింది లేదు, నేను రిజిస్టర్ చేయలేదు అనేసి మా పైన తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు కేసులు పెట్టి 1 టౌన్ 2 టౌన్ తాలూకాలో 3 దగ్గర మా పైన కేసులు కట్టించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా మమ్మల్ని ఇబ్బందికి గురి చేసినాడు. దానిపైన గవర్నమెంట్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో సబ్ రిజిస్టర్ల పైన డిస్టిక్ రిజిస్టరు ఐజీ సారు వాళ్ళ పైన కూడా కేసేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు అనేక రకంగా. వాళ్ళు ప్రభుత్వమే గవర్నమెంటే విచారించి ఇతను 40నా లేకపోతే ఇతనే వచ్చాడని చెప్పి విచారించి గవర్నమెంటే విచారించి ఆయన సీసీ ఫొటోజులు ఆయన సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి మాకు రిజిస్టర్ చేయించినాడు అనేసి IG sir, district register IG sir, district register sir వాళ్ళంతా పరిశీలించి అతనే డూపు ఇట్లా 40 చేసినాడు, అతనే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ పైన తప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పని అతని పైన క్రిమినల్ చర్య తీసుకొని క్రిమినల్ కేసులు కట్టాలనేసి డిస్టిక్ ఐజీ సారే అతని పైన కంప్లైంట్లు నమోదు చేసి కేసులు రిజిస్టర్ చేశాడు. పులివెందుల, పాకాల రెండు దాంట్లోన ఆయన మీద కేసులు నమోదైనాయి. డిస్టిక్ మళ్ళీ వచ్చి డిస్టిక్ ఐజీ సార్ ఇచ్చాడు. వీళ్ళందరి పైన ఇచ్చి అతని పైన కేసు నమోదు చేశాడు. గోపి అనే అతను ఒక మీడియా సందేశంలో నన్ను నా కుటుంబం పైన నా పైన చాలా ఇచ్చపరిచినాడు. వాళ్ళ పైన నేను హైకోర్టులో రెట్టేస్తున్నా. ఎందుకంటే నన్ను ఇబ్బంది పెట్టినారు కాబట్టి దాని పాటికి నలుగురు ఐదు మంది పైన పార్వతమ్మ, వెంకటరమణారెడ్డి, గోపి, రెడ్డి గోపాల్ నాయుడు, బాసాని సునీత వాళ్ళపైన అనేక న్యూస్ల్లోన అనేక మీడియాల్లోన నన్ను చాలా ఇబ్బంది పెట్టినారు, నన్ను చాలా అవమానం పరిచినారు. నేను పరువు నష్ట దావా హైకోర్టులో నమోదు చేస్తున్నా.